Hello everyone. I hope you all are doing good and staying safe. And uh, today I have come here and we all have gathered here for the launch of Oze Super Application. And uh, let me tell you, I mean, uh, these days, a lot of applications have come and you know, but this is the best one because here you're gonna get a lot of opportunity to socialize with people. You can chat with your friends and family, and on top of everything, you can manage your vacations, and you can um, you can do a hell lot of things with this application. So I'm very uh, highly elated to be part of this incredible family. They have invited me here today, and I'm feeling on top of the world to be part of this Oze family. I make sure that I have very important apps in my phone so that uh, I can make my life more easier, more comfortable and convenient. Because every now and then we have to order something, we have to manage our vacations. We, and especially if I talk about my mom, my mom is like, she doesn't know anything. Even if I'm going for shoots or I'm traveling, she's like, can you please order this for me? Or can you please book a cab for me? And I'm like, Mama, please become little tech savvy, you know? So I think this is the best application for my mom. And uh, I'm gonna download it, uh, download it right away, right now after this, uh, event. And I think one of the best apps we have in India.
ఆయన చాలా ధైర్యంగా చాలా అప్లికేషన్ కోసం అని చెప్పి ఈ సూపర్ యాప్ని రిలీజ్ చేశారు. సూపర్ యాప్ అంటే చాలా అప్లికేషన్స్ని వాటి సర్వీసెస్ బట్టి కానీ ఫీచర్స్ని బట్టి కానీ అన్నిటినీ కలిపి ఒక్క ప్లాట్ఫామ్లోకి తీసుకెళ్తాం అనమాట. దానివల్ల కన్జ్యూమర్కి ఏంటంటే వేరే వేరే అప్లికేషన్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఒకటే అప్లికేషన్తో తనకు కావాల్సినటువంటి పనులు అనమాట. అంటే డిజిటల్ పేమెంట్స్ అయితేనేమి, ట్రావెల్ అయితేనేమి, టికెట్ బుకింగ్ అయితేనేమి, సోషల్ మీడియా అయితేనేమి, ఇటువంటి చాలా అప్లికేషన్స్ చేయొచ్చు అనమాట. అది మన దేశంలో ఇప్పుడు మీరు చూస్తే పేటిఎం లాంటి కంపెనీ ఉంది, వాళ్ళకు ఉన్నాయి సూపర్ అప్లికేషన్స్. మన దేశంలో పెద్ద పాపులర్ కాదు. ఇప్పుడు సందీప్ వంగా గారి కంపెనీ చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ పర్టికులర్ ఏరియాని అడ్రస్ చేయటానికి. దేశంలో మనకు మంచి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, one point four billion people ఉన్నారు. వచ్చిపోయి ఈ సూపర్ యాప్కి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే స్మార్ట్ ఫోన్స్ ఉండాలి. మన దేశంలో వచ్చిపోయి ఏడు వందల మిలియన్ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అందుకోసం నుంచి కరెక్ట్ టైంలో ఓజ్ అప్లికేషన్స్ లాంచ్ చేస్తూ ఉన్నారు. సందీప్ గారికి, వాళ్ళ టీమ్కి నా congratulations. We wish them all the very best to them. Thank you.
అండి, నేను ఓ సూపర్ యాప్ ఫౌండర్ని. నేను లండన్లో మాస్టర్స్ డిగ్రీ చేశాను. ఆ తర్వాత ఎర్న్స్ట్ అండ్ యంగ్ కంపెనీలో చేశాను. నా ఓన్ కన్సల్టింగ్ కంపెనీ ఒక టెన్ ఇయర్స్ పాటు రన్ చేశానండి. తర్వాత ఇండియాలో ఎందుకు చైనా లాగా ఒక ట్రూ సూపర్ యాప్ లేదు అన్న ఒక ఐడియాతో ట్వంటీ ట్వంటీ వన్ నుంచి మేము ఒక డెవలప్మెంట్ స్టార్ట్ చేసామండి. ఈ యాప్ త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అండి. With team of twenty people we're launching now. మా యాప్లో ఇనీషియల్గా సోషల్ నెట్వర్క్, చాటింగ్ ప్లాట్ఫామ్, ఒక లాయల్టీ వాలెట్ ఉంటుందండి. తర్వాత within three to four months టైంలో మేము shopping, గ్రాసరీస్, ఫుడ్ డెలివరీ కూడా లాంచ్ చేయబోతున్నాము. ఓఎన్డిసి ఉపయోగిస్తున్నామండి ఈ ఈ కామర్స్ ఫంక్షనాలిటీస్కి. అట్లాగనే రాబోయే రోజుల్లో క్యాబ్స్, అట్లానే pharmacy deliveries, gig services, financial services, payments అవి కూడా లాంచ్ చేయబోతున్నాం. సో మా టార్గెట్ ఏంటంటే అందరూ ఇరవై రకాల యాప్స్ వాడే బదులు one single app for all their payments, daily needs. మేము కస్టమర్ సపోర్ట్ అనేది చాలా హై ప్రయారిటీతో తీసుకుంటున్నామండి. కస్టమర్ సపోర్ట్ ఉంటేనే కస్టమర్స్ రిపీటెడ్గా యాప్ని యూజ్ చేస్తారు. కాబట్టి డే వన్ నుంచి కూడా కస్టమర్ is the king మా యాప్కి. అట్లానే మా యాప్ కూడా ప్రోగ్రెషన్ అంతా కూడా వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా జరుగుతుంది. అంటే మీరు వాడి మీకు నచ్చితే మీరు వేరే వాళ్ళకి చెప్తారు. కాబట్టి ప్రతి కస్టమరు వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని మేము చాలా సీరియస్గా తీసుకొని దాన్ని తదుపరి రిలీజ్ చేయబోయే ఫీచర్స్ని దాంట్లో ఇంక్లూడ్ చేస్తాం అన్నమాట. మేమంతా కూడా చాలా స్ట్రిక్ట్ డేటా కంప్లైన్స్ ఫాలో అవుతామండి. Same European standards. ఇక్కడ ఇండియాలో కూడా డేటా అంతా కూడా లోకలైజ్డ్గా స్టోర్ అయి ఉంటుంది. మేము ఎక్కడా కూడా దేశం దాటి డేటాను స్టోర్ చేయము. అట్లానే అన్నెసరీగా ఎవరి డేటా కూడా తీసుకొని వేరే థర్డ్ పార్టీస్ ఎవరికి కూడా పొరపాటును కూడా అమ్మం. ఆ మోడల్ అసలు మేము ఫాలో అవ్వము. ఎవరైతే international Silicon Valley companies follow అవుతాయో అవన్నీ మేము చేయము. ప్యూర్లీ మాకు customer is our king, we will treat them like that. ఇది మొత్తం పాన్ ఇండియా అండి app. So we're launching across India. Any we're powering it by O N D C, any O N D C, U P I, O C E N protocol, తర్వాత అబా ఇనిషియేటివ్, ఇవన్నీ కూడా ఇండియా స్టాక్ అంటారు. ఇండియా స్టాక్ మీద మేము సోషల్ నెట్వర్క్ బిల్డ్ చేసాం. ఇప్పుడున్న యాప్స్ అన్నీ కూడా సైలోస్లో ఉన్నాయి. మీరు ఫుడ్ డెలివరీకి ఒక యాప్ వాడాలి, క్యాబ్స్కి ఒక యాప్ వాడాలి, పేమెంట్స్కి ఒక యాప్ వాడాలి, షాపింగ్కి ఇంకొక యాప్ వాడాలి. అదే ఒకే యాప్ లోపల ఇవన్నీ ఉంటే సో సీమ్లెస్గా, అంటే ప్రతి కస్టమర్ కూడా ఒక ఫంక్షనాలిటీ నుంచి ఇంకో ఫంక్షనాలిటీ స్విచ్ అవ్వచ్చు. అట్లానే సోషల్ నెట్వర్క్ మీరు చూస్ తీసుకుంటే కనుక ఏదన్నా అడ్వర్టైజ్మెంట్ మీద నొక్కితే అది ఆ యాప్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అక్కడ మీరు సపరేట్గా అడ్రస్ ఇవ్వాలి, సపరేట్గా పేమెంట్స్ ఇవ్వాలి. అట్లా కాకుండా అదే సోషల్ నెట్వర్క్ లోపల you can make the payments, address and every everything in one single place. That is what we have built.